ప్రభావతి, సత్యమూర్తి మౌనిక వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని ఉంటారు. ఇక బాలు పైనుంచి వచ్చి వాళ్ళని చూస్తూ సంతోషంతో అరే ఎప్పుడు వచ్చారు అని అడుగుతాడు. సత్యమూర్తి కాస్త డల్లుగా కనిపిస్తే ఏ నాన్న ఏమైంది అని మళ్ళీ బాలు అడుగుతూనే ఉంటాడు. ప్రభావతి వాళ్ళు ఏ సమాధానం ఇవ్వకపోవడంతో మౌనిక బాగానే ఉంది కదా, ఆ సంజుగాడు ఏమైనా అన్నాడా, ఫంక్షన్ గురించి చెప్పారా అని బాలు కాస్త కంగారుగా అడుగుతాడు. ఫంక్షన్ మన ఇంట్లో చేయడానికి అందరూ ఒప్పుకున్నారా అని సత్యమూర్తి చెప్తాడు. వెంటనే బాలు ఫంక్షన్కి అయ్యే ఖర్చు డబ్బులు సత్యమూర్తి చేతిలో పెట్టి, ఇదిగో నాన్న బట్టలు కొను, మొదటిసారిగా మౌనిక కోసం ఫంక్షన్ చేస్తున్నాం, అది సంతోషపడాలి, సంతోషంగా వెళ్ళాలి, అన్నీ దగ్గరుండి నేనే చూసుకుంటాను అని బాలు కాలర్ ఎగిరేసి మరీ చెప్తాడు. ఇక సత్యం కానీ బాలు అని చెప్తూ ఉండగా ప్రభావతి ఏం చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తుంది. ఇక సత్యమూర్తి ఏం చెప్పక కిందికి ముఖం వేస్తాడు. బాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి బాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.